అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కారం ప్రోటీన్ దోశ విత్ చట్నీ చేసి చూపిస్తున్నానండి. నేను ఎలా చేశానో చూడండి. మామూలుగా దోశ పిండి కాకుండా అన్ని రకాల పప్పులు వేసి చేశాను అనమాట ఈ దోశ పిండిని. దీన్ని ఎలా చేశానంటే, బియ్యం ఒక మూడు కప్పులు తీసుకున్నానండి. ఇవి నేను రేషన్ బియ్యమే తీసుకున్నా. దోశలకు రేషన్ బియ్యం చాలా బాగా వస్తాయి. ఒక ముప్పావు కప్పు మినప్పప్పు తీసుకున్నానండి. ఒక అరకప్పు పచ్చిశనగ బ్యాళ్ళు తీసుకున్నాను. ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. వేరుశనగ విత్తనాలండి, పల్లీలు అంటాం కదా, అవి కూడా ఒక పావు కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నా. ఇవి ఓట్స్ అండి, రోల్డ్ ఓట్స్ వేసా ఒక అరకప్పు దాకా. మీరు నార్మల్ ఓట్స్ అయినా వేసుకోవచ్చు. నార్మల్ ఓట్స్ అయితే ఇప్పుడే వేయొద్దు. ఇవి అయితే ఇంకా వీటితో పాటు వేసి బాగా నాలుగైదు సార్లు కడిగి అవి మునిగే వరకు వాటర్ వేసి ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలండి. నార్మల్ ఓట్స్ అయితే ముందు ఒక గంట ముందు నానబెడితే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి మూత పెట్టి ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలండి. ఆరు గంటలు నానిన తర్వాత, లేదంటే నైట్ మొత్తం నానబెట్టుకున్న బాగా నానుతాయి. ఇంక వీటిని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ కొద్ది కొద్దిగా, నేను మిక్సీ జార్లో కాబట్టి కొంచెం కొంచెం తీసుకొని గ్రైండ్ చేసుకున్న తగినంత వాటర్ వేసుకుంటూ, గ్రైండర్లో అయితే మనం మొత్తం ఒకేసారి చేసి చేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ, కొంచెం నేనైతే మరీ మెత్తగా పట్టనండి కాటుకలాగా దోశ పిండి ఎప్పుడైనా కానీ, ఈ పిండి అనే కాదు, కొద్దిగా పలుకుగా ఉంచామంటే దోశ వేసేటప్పుడు బాగా వస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా అంతా బట్టి పెట్టుకున్నానండి దోశ పిండి. పట్టి పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక మళ్ళీ ఒక ఆరు గంటలు కానీ, లేదంటే నైట్ గినక బట్టి పెట్టుకుంటే పదింటికి అట్లా ఇంకా తెల్లవారిన దాకా ఉంచామనుకోండి బాగా పులుస్తుంది అనమాట, బాగుంటుంది దోశ. చూసిండ్రా, ఇట్లా ఈ విధంగా బాగా పొంగుతుంది దోశ పిండి. ఇంక ఇట్లా పొంగితే మనకు ప్రొబయోటిక్స్ కూడా బాగా రెడీ అవుతాయండి. ఇంక తర్వాత మనకు కావలసినంత పిండి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ దోశ దోశలు వేసుకునే లోపు మనం చట్నీలు కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా తీసి పక్కన పెట్టి మిగతాది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మనం దోశ పిండి బ్యాటర్ ఎంత ఎట్లా వస్తే దోశ వచ్చిద్దో ఆ విధంగా అంత కలుపుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇంకా వేయించుకున్న వేరుశనగ విత్తనాలండి ఒక ముక్కాలు కప్పు తీసుకున్న, ఒక అరకప్పు పుట్నాల పప్పు తీసుకొని నేను ఈ చట్నీలో కొంచెము కా ఎండు కారము కొద్దిగా పచ్చి కారం వేసానండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొంచెము, చిన్న అల్లం ముక్క, ఇంక ఇవన్నీ వేసుకొని నానబెట్టిన చింతపండు అండి కొద్దిగా ఒక్క రెమ్మంటారు కదా అట్లా నానబెట్టి చింతపండు నానబెట్టిన నీళ్ళతో సహా వేసేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటే ఇంక ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ చట్నీ కొంచెం పల్లీలు పుట్నాల పప్పు రెండు కలిపేస్తే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని తాలింపు పోపు పెట్టుకోవడమేనండి. పోపు పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇంకా కారం, దోశలో కారం కోసం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి కొంచెం సాల్టు, కారం ఒక రెండు స్పూన్లు, తర్వాత పసుపు కొద్దిగా, ఇంకా కొంచెము బెల్లం పొడి అండి. బెల్లం పొడి వేస్తే ఈ ఈ చట్నీకి చాలా బాగుంటుంది ఈ కారానికి. ఇంక ఈ విధంగా వాటర్ వేయకుండా మనం బెల్లం వేసాం కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలో నీరు బెల్లం నీరు కలిసి బాగా మెత్తగా వచ్చిద్ది. ఒక్కసారి వేసి చూడండి రవ్వ బెల్లం కొద్దిగా ఎంత బాగుంటుందో ఉల్లిపాయ చట్నీ. ఇంక ఈ విధంగా వేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇంక ఇప్పుడు మనం తీసుకున్న దోశ బ్యాటర్ ఉంది కదా, పెనాన్ని బాగా వేడెక్కిన తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకొని మంటని వేడెక్కిన తర్వాత మీడియంలో పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఒక గంటతోటి పిండి వేసుకుని, ఈ పిండి మనం ఎంత పలచగా చేసుకున్నా వస్తుందండి. నేనైతే ఇక్కడ కొంచెం మందంగానే వేసా, కానీ మనం ఇంకా ఒక సైడే కాల్చుకుంటాం కాబట్టి మంటనైతే హైలో పెట్టుకోకూడదు, లో టు మీడియంలో పెట్టుకొని కొద్దిగా కాలిన తర్వాత ఇంకా కారాన్ని వేసుకొని ఇంకా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. చుట్టూ నేను ఆయిలే వేసాను. పిల్లలకు పెట్టేటప్పుడు బాగా నెయ్యి వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ప్రోటీన్ దోశ కదండి, బాగా మనం విడివిడిగా తినకుండా అన్నీ ఒకేసారి పప్పులు వేసుకొని దోశ పిండి వేసుకున్నాం అనుకోండి, ఒక రెండు దోశలు వేసుకున్నా చాలు. ఈ విధంగా రిటర్న్ తిప్పి కూడా వేసుకోవచ్చు అండి. ఇంకా కావాలంటే టైంలో ఉల్లిపాయలు క్యారెట్ తురుము అన్నీ అయినా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంకేం వేయలేదు. ఇంక ఈ విధంగా వేసుకొని చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మరి నార్మల్ దోశ తిన్నట్టు కాకుండా కొంచెం ఇట్లా వేసుకుంటే కొద్దిగా ప్రోటీన్ కూడా పోయినట్లు ఉంటుంది కదా, అందుకని ఇట్లా చేశానండి నేను. చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చట్నీ బాగుంటుంది. ఇట్లా చేస్తే హోటల్స్లో చేస్తారంట ఇట్లా, పల్లీలు పుట్నాల పప్పు రెండు కలిపి నేను చేసాను. ఇంక ఈ విధంగా కారం దోశ అయితే చేసుకుని తింటే నార్మల్ దోశలాగా కాకుండా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.